హుమాయూన్ సమాధి చుట్టూ ఒక సుందర తోట. దీనిని సాధారణంగా చార్బాగ్ తోట అని పిలుస్తారు ఇక్కడ. ఈ సమాధి సముదాయంలో ఒక ముఖ్యమైన ఆకర్షణ అన్నమాట ఇక్కడ ఈ గార్డెన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ తోట పర్షియన్ స్టైల్లో నిర్మించబడిన చార్బాగ్ అంటే 4 భాగాల తోట రూపకల్పన అయితే అనుసరిస్తుంది. ఇది మనం ఎక్కడ చూసినా 4 సమాన భాగాలుగా విభజించబడి మధ్యలో నీటి కాలువలో ఫౌంటైన్లు అయితే అలంకరించబడినాయి. అంటే ఫౌంటైన్కి 4 సమాన భాగాలు అటు ఇటు ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్లు అయితే ఉంటాయి. తోటలో ఏంటంటే నీటి కాలువలో ఆకుపచ్చని బయళ్ళు కానీ వివిధ రకాల చెట్లు పుష్పాలు కానీ ఇవి సందర్శకులను అయితే చాలా బాగా ఆకర్షిస్తాయి. ఈవినింగ్ అయితే బాగుంటుంది. సమాధి యొక్క ఎరుపు ఇసుకరాయి తెలుపు పాలరాయి నిర్మాణంలో తోట యొక్క సౌందర్యం మరింత ఆకర్షణగా అయితే ఉంటుంది ఇక్కడ. సో తోటలోని నీటి కాలువలు, ఫౌంటైన్ పర్షియన్ తోటలు సంప్రదాయాన్ని అయితే ప్రతిబింబిస్తాయి. నేను వెళ్ళినప్పుడైతే ఇంకా అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే వాటర్ అయితే ఆన్ చేయలేదు ఫౌంటైన్స్గా, ఈవినింగ్ చేస్తారేమో. ఇంకా ఈ తోట హుమాయూన్ సమాధి నిర్మాణంలో ఒక అంతర్భాగం అన్నమాట. ఇది మొఘల్ చక్రవర్తులు తమ సమాధుల చుట్టూ తోటలు నిర్మించే సంప్రదాయం గా చూపిస్తుంది. వాళ్ళ మ్యాక్సిమం అన్ని సమాధుల చుట్టూ చుట్టుపక్కల తోట ఎక్కడొక్కడైతే అంటే మన గార్డెన్ ఎక్కడైనా ఉంటుంది, అది కంపల్సరీగా అయితే బాగుంటుంది చూడడానికి. సో ఇది తాజ్మహల్లో తోటలు కూడా ముందున్న ఒక ఉదాహరణ. నేనైతే తర్వాత మధ్యాహ్నం ఏదో ఒకటి తిందాంలే అని చెప్పి ఇంకా ఒక రవ్వ దోశ, మనం ఎక్కడికి వెళ్ళినా ఒక ఉప్మా అయితే ఆర్డర్ చేస్తాం, ఎందుకంటే ఆమె ఉప్మా లవర్ కాబట్టి. రెండు కలిపి అది ఒక కోక్ కలిపి 490 రూపీస్ తీసుకున్నాడు. మన ఆర్డర్ రెడీ అవగానే ఇది మోగుద్దంట, అది ఇచ్చాడు వెరైటీగా, నేనైతే చూడలేదు ఎక్కడని. సో మన ఆర్డర్ అయితే వచ్చేసింది. చట్నీ మనకి ఇక్కడ రెండోసారి మూడోసారి అడిగితే ఏమనుకుంటారని చెప్పి దాన్నే మనం సర్దుకోవాల్సి వస్తుంది. మొత్తానికైతే రవ్వ దోశ చాలా రోజులు అయింది కదా తిని అని చెప్పి రవ్వ దోశ ఉప్మా అయితే ఆర్డర్ చేసాం. రెండు కలిపి చక్కగా కుమ్మేసిన తర్వాత మళ్ళీ తోటలో సెకండ్ పార్ట్ చూడడానికి బయలుదేరా. పిల్లలతో వచ్చినప్పుడు అయితే బాగుంటుంది, ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఆడుకోవడానికి అయితే చాలా బాగుంది ప్రదేశం, చక్కగా ఆడుకుంటున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడాని. సో మొత్తానికైతే ఎంజాయ్ చేయొచ్చు. సందర్శకులు అయితే తోటలో నడవడం, ఫోటోలు తీయడం, శాంతియుతమైన వాతావరణాన్ని అయితే బాగా ఆస్వాదించవచ్చు, అంటే పీస్ఫుల్ మైండ్. సాయంత్రం సమయంలో అయితే మరీ బాగుంటుంది అంట. నేను మధ్యాహ్నం వెళ్ళాను, సో మనకి అప్పుడే కుదిరింది, ఏం చేస్తాం. సో తోట సమాధితో పాటు ఉదయం 8 గంటల నుంచి అయితే ఓపెన్ అవుతుంది. మనకి 3 కలిపి తీసుకున్నాం కాబట్టి 115 రూపీస్లో అయితే వచ్చింది. అదే వేరేగా తీసుకోవాలంటే ఇది 40 రూపీస్ తీసుకుంటారు. ఇక్కడ చక్కగా పికాక్స్ అవన్నీ అయితే ఉన్నాయి. చాలా ప్రశాంతంగా ఉంది ఆ ఏరియా అయితే. ఇక్కడ ఒక నాకు తెలిసింది 2 అవర్స్ పడుతుంది. లవర్స్కి అయితే 6-7 గంటలు పట్టినా మనకి వాళ్ళకి బోర్ కొట్టదు, కానీ 2 అవర్స్ అయితే మనకు పడుతుంది. సో ఇలా బయటకు వచ్చేసి అనమాట. దీంతో మన humayuntomb యొక్క టూరు ముగిసింది ఈ బయటకు రావడంతో.